ఏపీలో లోకేష్ ను డిప్యూటీ సీఎంను చేయాలని టీడీపీ నేతలు ఒక్కొక్కరుగా స్వరాలు పెంచుతున్నారు. నిన్న మైదుకూరులో టీడీపీ నేత ఆర్ శ్రీనివాసులు రెడ్డి లోకేష్ ను డిప్యూటీ సీఎంను చేయాలని ప్రస్తావించాక ఈ చర్చ ఇంకా ఊపందుకుంది. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఏకంగా ట్వీటే చేశారు. లోకేష్ ను ఉప ముఖ్యమంత్రిని చేయాలన్నారు. ఈ విషయంలో మాట్లాడకపోయినా మౌనంగా ఉన్నా రాజకీయంగా దెబ్బతింటామని భయపడుతున్నారో ఏమో, టీడీపీ నేతలు మేము సైతం అంటూ శృతి కలుపుతున్నారు. అలా ఈ జాబితాలోకి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ వచ్చారు. లోకేష్ కు రాష్ట్ర డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందేనని, ఇది తన ఒకరి కోరిక మాత్రమే కాదని యావత్తు కార్యకర్తలు కోరుకుంటున్నారని చెప్పారు. లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి కట్టబెట్టితే తప్పేంటన్నారు. ఆయా పార్టీ కార్యకర్తల మనోభావాలు వారికి ఉంటాయన్నారు. ఇక వాటిని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఆ పార్టీలకు ఉంటుందన్నారు. కోటి సభ్యత్వాలున్న ఏకైక పార్టీ టీడీపీ అన్నారు.
ఈవేళ తెలుగుదేశం పార్టీలో మీరు అడిగిన ప్రశ్నకి లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అడుగుతున్నారు ఏంటంటున్నారు కదా మీరు. ఏం తక్కువ ఉంది ఆయనకి? ఆయన ఏం చేశాడో మీకు ఎవరికైనా తెలుసా? ఆయన ఎంత గొడ్డి చాకరీ చేశాడు లోకేష్ గారు తెలుగుదేశం పార్టీకి తెలుసా? వేళ పార్టీకి వెన్నెముకగా నడిచాడు. ఏ పార్టీలో అన్నా సరే ఒకరోజు అటైనా ఇటైనా కష్టపడి పనిచేసిన కార్యకర్తలను గుర్తించవలసిన అవసరం ఉంది, గుర్తించవలసిందే. లోకేష్ గారి విషయంలో అవ్వచ్చు, ఇంకొకరి విషయంలో అవ్వచ్చు, అందులో తేడా లేదు. ఆ గుర్తించని సమయంలో కార్యకర్తల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. ఆయన గుర్తించి ఆయన ఆ స్థానంలో డిప్యూటీ సీఎం స్థానంలో కూర్చోబెట్టమని తెలుగుదేశం పార్టీ యావత్ రాష్ట్ర కార్యకర్తలు నాయకుల యొక్క మనోభావాలు. ఒక పార్టీలో చర్చ జరుగుతుంది, అది వితిన్ the Telugu Desam పార్టీకి కుటుంబానికి సంబంధించిన విషయం, ఇది మిగిలిన పార్టీలకు సంబంధం లేదు. మనోభావాలను గౌరవించాలి. మనోభావాలు ఏమున్నాయి? నారా లోకేష్ నాయకత్వాన్ని డిప్యూటీ సీఎంగా ఇవ్వండి. కార్యకర్తల అభిష్టం ఏదైతే ఉందో, మనోభావం ఏదైతే ఉందో, కోరిక ఏదైతే ఉందో, కార్యకర్తల కసి ఏదైతే ఉందో అది ఉప ముఖ్యమంత్రి చేయమని ఒక ఆలోచన కార్యకర్తలు బయట పెట్టారు. దాని మీద నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు.